స్టార్ హీరో దుల్కర్ సల్మాన్కు టాలీవుడ్లోనూ మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ఇటీవల ఆయన సినిమాలు తెలుగులోనూ మంచి విజయాలు అందుకుంటున్నాయి. అలాగే టాలీవుడ్ దర్శకులతో వరుసగా సినిమాలు చేస్తున్నాడు దుల్కర్. హను రాఘవపూడితో సీతారామం లాంటి బ్లాక్ బాస్టర్ అందుకున్న ఈ మలయాళ హీరో ఇటీవలే లక్కీ భాస్కర్ సినిమాతో మరో భారీ విజయాన్ని అందుకున్నాడు. డైరెక్టర్ Venky Atluri దర్శకత్వం వహించిన ఈ సినిమాలో మీనాక్షి చౌదరి కథానాయికగా నటించింది. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన ఈ సినిమా మంచి వసూలు రాబట్టింది. అయితే ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ రానుందని ఫిలిం సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. అది డైరెక్టర్ మాటలతో కన్ఫర్మ్ అయిపోయింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ movie director Venky Atluri Lucky Bhaskar sequel పై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అనుకున్నట్టుగా లక్కీ భాస్కర్ మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాకు సీక్వెల్ చేయాలని ఫిక్స్ అయ్యాను. సీక్వెల్ చేయాలని ప్రేక్షకుల నుంచి కూడా డిమాండ్ వస్తుంది అంటూ చెప్పాడు Venky Atluri. అంతేకాదు, కానీ దానికి కొంచెం టైం పడుతుందన్నాడు. లక్కీ భాస్కర్ సినిమా తర్వాత బయోపిక్ సినిమాలు చేయాలని కొంతమంది అన్నారన్నారు. కానీ వాటిని తెరకెక్కించాలని లేదని, థ్రిల్లర్, పీరియాడిక్ చిత్రాలు చేయాలని కూడా లేదని, కుటుంబం మొత్తం కలిసి చూసేలా సినిమాలు చేస్తానన్నారు Venky Atluri. అందుకు అనుగుణంగా ఇప్పుడు ఓ సినిమా చేస్తున్నా అంటూ చెప్పుకొచ్చాడు. దీంతో లక్కీ భాస్కర్ సినిమాకు సీక్వెల్గా లక్కీ భాస్కర్ టూ సినిమా ఉండనుందనే క్లారిటీ తెలుగు ఫిలిం లవర్స్కు వచ్చేసింది. అది కాస్త ఇప్పుడు నెట్టింటా వైరల్ అవుతోంది.